pushpa 2 మూవీకి మళ్ళీ బ్రేక్ పడిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ రోజు జరగబోయే అంటే డిసెంబర్ 1వ తారీఖున మల్లారెడ్డి కాలేజీ గ్రౌండ్స్ లో ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుందో అది కూడా బ్రేక్ పడిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది రేపటికి వాయిదా వేస్తున్నట్టు సినీ నిర్మాతలు ఎవరైతే pushpa 2 సినీ నిర్మాతలు ఎవరైతే టీం ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక అధికారికంగా నోట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ మల్లారెడ్డి కాలేజీలో కాదు, యూసఫ్ కూడా పోలీస్ గ్రౌండ్స్ ఏదైతే ఉందో అందులో ఏర్పాటు చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే వెలువడించడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే పుష్ప 2కి వరుసగా బ్రేక్స్ అనేవి పడుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పటి నుంచో కూడా pushpa 2 అనేది చాలా లాంగ్ గ్యాప్ లో రిలీజ్ అవ్వడం, డేట్లు అడ్జస్ట్మెంట్ లేక సినిమా వర్క్ షెడ్యూల్ అనేవి పూర్తిగాక డిసెంబర్ 5కి అయితే ఫిక్స్ అవడం జరిగింది. అయితే ఇప్పుడు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా చూసుకుంటే ఎక్కడికక్కడ ఎదురు దెబ్బలు తగులుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో నేపథ్యంలో చెన్నైలో ఏదైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ను ఉద్దేశించి ఏం పేకలేరు బ్రదర్ అనేటట్టు ఒక పోస్టర్ అయితే ప్రచారం చేశారో అదో నెగిటివ్ పోస్టర్ గా మెయిన్ గా చూసుకుంటే యాంటీ ఫ్యానిజం అనే దానివల్ల సోషల్ మీడియాలో ఎక్కువ వ్యతిరేకత పెరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత చూసుకుంటే మెయిన్ గా అల్లు అర్జున్ పై ఒక వ్యక్తి తన ఫ్యాన్స్ ని ఆర్మీ అని మాటి మాటికి పిలుస్తున్నాడు. ఆర్మీ అనేది చాలా గొప్ప వ్యవస్థ, భారతదేశ రక్షణ వ్యవస్థ, అలాంటి వ్యవస్థ పేరు మీ ఫ్యాన్స్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు అల్లు అర్జున్ పై నిన్న కాక మొన్న ఒక వ్యక్తి అయితే బైరి శ్రీనివాస్ గౌడ్ అనే ఒక వ్యక్తి హైదరాబాద్ లోని జవహర్ నగర్ లోని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా చూసుకుంటే pushpa 2 అనేది ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఈ రోజు గ్రాండ్ గా జరిగే అవకాశం ఉందని మనకైతే సమాచారం తెలిసింది. కానీ ముందుగా చూసుకుంటే ఇది మల్లారెడ్డి కాలేజీ కంటే ముందు ఎల్బీ స్టేడియంలో నిర్వహించే అవకాశం ఉందనేటట్టు ఎల్బీ స్టేడియంలో అధికారులతో మాట్లాడితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదనేటట్టు తెలిసింది. ఆ తర్వాత చూసుకుంటే మల్లారెడ్డి కాలేజీకి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో దాన్ని షిఫ్ట్ చేసినట్టయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే ఈ రోజు జరగబోయే మెయిన్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో దానికి చీఫ్ గెస్ట్ గా AP deputy CM Pawan Kalyan కూడా వస్తున్నట్టు కొన్ని వార్తలు అయితే గట్టిగా వచ్చినాయి. నిన్న కూడా మనం చూసుకుంటే ఈ పుష్ప 2కి సంబంధించి ఏవైతే ఈ బ్రేక్లు పడుతున్నాయో, అంటే ఏవైతే ఈ కొన్ని నెగిటివ్ కింద ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆగిపోవడాలు కానీ ఇలాంటివి ఏవైతే జరుగుతున్నాయో వీటి నేపథ్యంలో మెయిన్ గా అడ్వాన్స్ టికెట్ల బుకింగ్ కానీ ఇవన్నీ కూడా జరగకపోవడం అనేది కొంత దెబ్బతీస్తుంది అన్నట్టు మనకి సమాచారం అయితే తెలుస్తుంది.